నమస్తే, వనకం, సత్రికాల ఆదాబ్. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, ఈ రోజు వీడియోలో మనం శనివారం బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు అయితే అదిరిపోతున్నాయి. మరి సంక్రాంతి బదిలో పందెం కోళ్ళు ఒక్కొక్క సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే మీ ఫేవరెట్ హీరోకి సంబంధించి ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తే అవి కూడా మన ఛానల్లో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి. సో ముందుగా లేట్ చేయకుండా భర్త మహాశయులకు విజ్ఞప్తి, మన మాస్ మహారాజా నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది ఈ రోజు వరకు, శనివారం వరకు. అలాగే సినిమా బడ్జెట్ వచ్చేసి మనకు 35 కోట్ల రూపాయలు కాబట్టి మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఇప్పటి వరకు ఎంత రావడం జరిగింది అనే విషయం గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 2,60,00,000 రూపాయలు వసూలు చేసింది. రెండో రోజు 2 కోట్ల రూపాయలని, మూడో రోజు 2,50,00,000 రూపాయలని, అలాగే నాలుగో రోజు 2 కోట్ల రూపాయలు, నిన్న 2 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు శనివారం కాబట్టి కలెక్షన్స్లో గ్రోత్ అయితే వచ్చింది. ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా శనివారం రోజు 2,40,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. ఫైనల్గా మన మాస్ మహారాజా రవితేజ గారు నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా మొదటి 5 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 11,50,00,000 రూపాయలు వసూలు చేసింది. దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా 13,57,00,000 రూపాయలు వసూలు చేసింది. ఫైనల్గా మన మాస్ మహారాజా రవితేజ గారు నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా మొదటి 5 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 15,07,00,000 రూపాయలు వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చి 35 కోట్ల రూపాయలు కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా తన బడ్జెట్ని రికవరీ చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి శర్వానంద్ నటించిన నారీ నారీ నడుమ మురారి మూవీకి సంబంధించి 4 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా మొదటి రోజు 70 లక్షల రూపాయలు వసూలు చేసింది. రెండో రోజు 2,25,00,000 రూపాయలు వసూలు చేసింది. మూడో రోజు అంటే నిన్న సినిమా 2,30,00,000 రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు సాటర్డే వీకెండ్ కాబట్టి 2,90,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. ఫైనల్గా సినిమా మొదటి 4 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 8,15,00,000 రూపాయలని, అలాగే గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే 9,61,00,000 రూపాయలు వసూలు చేసింది. ఫైనల్గా శర్వానంద్ నటించిన నారీ నారీ నడుమ మురారి సినిమా మొదటి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 11,11,00,000 రూపాయలు వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చేసి 40 కోట్ల రూపాయలు కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా తన బడ్జెట్ని రికవరీ చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి నవీన్ పొలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు మూవీ ఈ సంక్రాంతికి ఇది కూడా ఒక విన్నర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమా బడ్జెట్ కేవలం 8 నుంచి 10 కోట్ల రూపాయలే, బట్ సినిమా కలెక్షన్స్ 50 కోట్లకు దగ్గరగా రావడం జరుగుతుంది. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా మొదటి రోజు 6,10,00,000 రూపాయలని, రెండో రోజు 7,10,00,000 రూపాయలని, అలాగే మూడో రోజు నిన్న 6,50,00,000 రూపాయలని, అలాగే ఈ రోజు వీకెండ్ సాటర్డే కాబట్టి 7,80,00,000 రూపాయలని ఈ రోజు ఈ సినిమా వసూలు చేస్తుంది. ఫైనల్గా ఈ సినిమా నెట్ కలెక్షన్స్ రూపంలో ఇప్పటి వరకు 27,80,00,000 రూపాయలు వసూలు చేసింది. గ్రాస్ కలెక్షన్ రూపంలో 32,80,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్ గా నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు సినిమా మొదటి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 40,30,00,000 రూపాయలు వసూలు చేసింది. రేపటి కలెక్షన్స్ ఈ సినిమా 50 కోట్ల క్లబ్ లో కూడా అడుగు పెడుతుంది. మన లాంగ్ రన్ లో ఈ సినిమా ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్స్ వసూలు చేస్తుంది అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ప్రభాస్ గారు నటించిన Rajaasaab మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి 450 కోట్ల రూపాయలు. మరి ప్రభాస్ గారు ఈ సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్స్ ని ఇప్పటి వరకు వసూలు చేసింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా మొదటి వారంలో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి 146 కోట్ల 73 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఎనిమిదో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చేసి 6 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు సాటర్డే వీకెండ్ కాబట్టి కలెక్షన్స్ లో లైట్ గా గ్రోత్ అయితే రావడం జరిగింది. ఈ రోజు ఈ సినిమా దాదాపు 7 కోట్ల 10 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఓవరాల్ గా ఈ సినిమా మొదటి 9 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 160 కోట్ల 8 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసుకున్నట్టయితే ఈ సినిమా 190 కోట్ల 48 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్ గా మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు నటించిన Rajaasaab సినిమా మొదటి 9 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 245 కోట్ల 27 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సినిమా రేపటి కలెక్షన్స్ తో 250 కోట్ల క్లబ్ లో అడుగు పెడుతుంది. బట్ ఏంటంటే ప్రభాస్ గారు ఫ్లాప్ మూవీతో కూడా దాదాపు 300 కోట్ల వరకు రావడం జరుగుతుంది. మనకి ఇంతకుముందు ఆదిపురుష్ సినిమా కూడా అదే రిపీట్ కావడం జరిగింది. ఇప్పుడు Rajaasaab సినిమాతో కూడా అదే రిపీట్ కావడం జరుగుతుంది. మిక్స్డ్ టాక్, కొద్దిగా నెగిటివ్ టాక్ వస్తున్నాయి, ఈ రేంజ్ కలెక్షన్స్ వస్తున్నాయి అంటే ప్రభాస్ గారికి కానీ పాజిటివ్ టాక్ పడితే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దద్దరిల్లిపోతుంది. ఇక ఫైనల్ గా మన చిరంజీవి గారు ఇంకా విక్టర్ వెంకటేష్ గారు ప్రధాన పాత్రలు నటించిన Mana Shankara Varaprasad మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా మొదటి 4 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 109 కోట్ల 13 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఐదో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 24 కోట్ల 98 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 26 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఓవరాల్గా ఈ సినిమా మొదటి 6 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 160 కోట్ల 1 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే గ్రాస్ కలెక్షన్ రూపంలో ఈ సినిమా 190 కోట్ల 41 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా 45 కోట్ల 86 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఫైనల్గా మన చిరంజీవి గారు ఇంకా విక్టర్ వెంకటేష్ గారు ప్రధాన పాత్రలో నటించిన Mana Shankara Varaprasad సినిమా మొదటి 6 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 236 కోట్ల 27 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి 200 కోట్ల రూపాయలు. అండ్ సినిమా రేపు సండే కాబట్టి ఈజీగా నెట్ కలెక్షన్స్ రూపంలోనే 30 కోట్ల వరకు వసూలు చేస్తుంది. కాబట్టి సినిమా ఇంకో 2-3 రోజుల్లో 300 కోట్ల క్లబ్లో కూడా అడుగు పెడుతుంది. మనం 300 కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టిన తర్వాత లాంగ్ రన్లో సినిమా ఇంకా ఎంత దూరం వెళ్తుంది అనేది చూడాలి. సో ఫైనల్గా అయితే అనమాట సంక్రాంతికి వచ్చిన మన తెలుగు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర అదర కొడుతున్నాయి. మరి లాంగ్ రన్లో ఈ సినిమాలు ఇంకెన్ని కలెక్షన్స్ వసూలు చేస్తాయని చూడాలి. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి 3 సినిమాలు కలిపి దాదాపు 700 కోట్ల వరకు వసూలు చేయడం జరిగింది. మరి ఈసారి 5 సినిమాలు ఉన్నాయి కాబట్టి 5 సినిమాలు ఆ మార్కుని రీచ్ అవుతాయా లేదా, 700 కోట్లను దాటుతాయా లేవా అని చూడాలి. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు, నవీన్ పోలిశెట్టినా లేకపోతే చిరంజీవి గారా, Mana Shankara Varaprasad లేకపోతే Anganga Oka Raju సినిమా? ఎందుకంటే తక్కువ బడ్జెట్తో ఒక సినిమా ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేయడం జరుగుతుంది, ఇంకో సినిమా ఎక్కువ బడ్జెట్తో కూడా ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతికి విన్నర్ ఎవరు, నవీన్ పోలిశెట్టినా లేకపోతే చిరంజీవి గారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.